ఏ రా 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 బంగారం, ఈ లోకంలో నువ్వే అసలు బంగారం. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబనా మంచి జోష్ మీద ఉన్నావు, ఏ సంగతి, ఏంది కథ కార్యక్రమం అనుకుంటున్నా? ఏముందన్నా జోషు, మీరే నా జోషు, మీకు కార్లు పెట్టడమే నా జోషు. బాగా వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ డిస్టిక్ హుజూరాబాద్ నుండి మనకు అన్న Volkswagen Vento model 2011 top model diesel variant. ఈ కార్ అయితే పెట్టిర్రు. 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote, AC chilled ఉంది. Company paint, non accident, 1 lakh kilometers reading తిరిగింది. 80% టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, లోపల సీటింగ్ ఉంది. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. ఓకేనా? బట్ పోతే రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, top model, diesel variant, good mileage అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అన్న కార్ అయితే ఇది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 2,40,000 అన్నారు, 2,30,000 అన్నారు, 2,20,000 అన్నారు. మనమైతే 2,09,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2,09,500లో తగ్గింపు ఉంది. Volkswagen Vento top model diesel variant, second owner car అన్న. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
Volkswagen Vento model 2011 top model diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ డిస్టిక్ హుజూరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote, AC chilled ఉంది. Company paint, non accident, second owner car, 1 lakh kilometers reading తిరిగింది. టాప్ మోడల్, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, second owner car అన్న. లోపల లెదర్ సీటింగ్ ఉంది, టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది. కార్ అయితే టోటల్ లగ్జరీగా ఉందన్న, 2011 మోడల్. ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి 2,40,000 అన్నారు, 2,30,000 అన్నారు, 2,20,000 అన్నారు. మనమైతే 2,09,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. బట్ పోతే 80% టైర్స్ ఉన్నాయి, ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది అంటున్నారు, గుడ్ ఇంజన్, గుడ్ మైలేజ్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్, బట్ పోతే కరీంనగర్ డిస్టిక్ హుజూరాబాద్లో ఉంది. 1,01,438 కిలోమీటర్స్ తిరిగింది. కార్ అయితే టోటల్ ఎవ్రీథింగ్ ఫైన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే టాప్ మోడల్ అన్న, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి రెండు, బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి, touch screen Android touch screen system ఉంది, YouTube, Facebook, Twitter all functions available. లోపల సీటింగ్ చూడొచ్చు, లగ్జరీగా ఉందన్న కార్ మాత్రం. ఓకేనా? 2,09,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్ రైట్ రైట్.